తెలంగాణ సంస్కృతిని చాటి చెప్పేలా బతుకమ్మ పండుగను గొప్ప కార్నివాల్గా నిర్వహిస్తామని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ముప్పై వరకు బతుకమ్మ వేడుకలు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించనున్నట్టు చెప్పారు. సహచర మంత్రులు కొండా సురేఖ, సీతక్కతో కలిసి బతుకమ్మ పోస్టర్ను జూపల్లి కృష్ణారావు ఆవిష్కరించారు. ఈ నెల ఇరవై ఒకటిన వరంగల్లోని వేయి స్తంభాల గుడిలో బతుకమ్మ వేడుకలు ప్రారంభమవుతాయని వెల్లడించారు. గిన్నిస్ బుక్ రికార్డ్స్ సాధించే లక్ష్యంతో ఇరవై తొమ్మిదిన ఎల్బీ స్టేడియంలో ఘనంగా బతుకమ్మ వేడుకలు నిర్వహించనున్నట్టు తెలిపారు. బతుకమ్మకు జాతీయ స్థాయి ప్రచారం కోసం కొన్ని విమానయాన సంస్థలతో ఒప్పందం కుదుర్చుకున్నట్టు మంత్రి జూపల్లి చెప్పారు. బతుకమ్మ వేడుకల ద్వారా రాష్ట్ర పర్యాటక రంగానికి ప్రచారం కల్పిస్తామని మంత్రి కొండా సురేఖ తెలిపారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల గురించి దేశ విదేశాలకు తెలిసేలా చేస్తామన్నారు. పర్యాటక శాఖ మహిళలను భాగస్వామ్యం చేస్తూ వేడుకలు నిర్వహిస్తామని చెప్పారు.
ముఖ్యంగా ఈ బతుకమ్మ పండుగ, పూలతో చేసే ఈ పండుగ ప్రపంచంలో మరెక్కడ కూడా లేని ప్రత్యేకత స్థానం మన తెలంగాణ రాష్ట్రానికి ఉంది. ఈ బతుకమ్మ పండుగ కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది తెలంగాణ ఆత్మగీతం. ప్రకృతి, పర్యావరణం, పూలతో మన బంధాన్ని ప్రతిబింబించేటువంటి సంబరాలు.